ఆర్టీసీ కార్మికులకు వెంటనే వేతనాలు పెంచాలి అంటూ TJMU ఆధ్వర్యంలో డిపోల ఎదుట ఆర్టీసీ కార్మికులు నిరసనకు దిగారు. ఎర్ర రిబ్బన్లు పెట్టి వేతన సవరణ చేయాలని డిమాండ్ చేశారు. మెహదీపట్నం, గచ్చిబౌలి, పరిగి, వికారాబాద్ యందు జరిగిన ధర్నాలో TJMU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె హనుమంతు ముదిరాజ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వెంటనే ఆర్టీసీ కార్మికులకు వేతన సవరణ చేయాలని డిమాండ్ చేశారు. కేసీఆర్ తెలంగాణ రాకముందు ఒక విధంగా, తెలంగాణ వచ్చిన తర్వాత మరొక విధంగా మాట్లాడుతూ ఆర్టీసీని పూర్తిగా నిర్వీర్యం చేశారన్నారు. తెలంగాణ వచ్చిన తర్వాత ఆర్టీసీ ఉద్యోగుల జీవితాలు బాగుపడతాయనుకుంటే కార్మికులకు మనశ్శాంతి లేకుండా చేశారన్నారు. టీఎస్ఆర్టీసీ కార్మికులు చాలీ చాలని జీతాలతో డ్యూటీలు చేస్తూ కాలం వెల్లదీస్తున్నారని, అందువలన ముఖ్యమంత్రి ఇచ్చిన మాటను నిలబెట్టుకుని వేతనాలు పెంచాలని డిమాండ్ చేశారు. యూనియన్ గుర్తింపు ఎన్నికలు నిర్వహించాలని ఆయన అన్నారు. ఇప్పటికైనా జీతాలు పెంచకుంటే తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వానికి తగిన బుద్ధి చెబుతామన్నారు.
కార్మికుల పట్ల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, ఆర్టీసీ కార్మికుల పట్ల ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, యాజమాన్యం మొండి వైఖరి. ఆర్టీసీ కార్మికుల న్యాయమైన సమస్యలను వెంటనే, ఆర్టీసీలో కార్మికుల న్యాయమైన సమస్యలను వెంటనే, ఆర్టీసీలో యూనియన్లను వెంటనే అమలు చేయాలి. ఎన్నికలు జరపాలి. ఆర్టీసీలో యూనియన్ ఎన్నికలను వెంటనే, ఆర్టీసీలో యూనియన్ ఎన్నికలు వెంటనే. తెలంగాణ జాతీయ మజ్దూర్ యూనియన్, తెలంగాణ జాతీయ మజ్దూర్ యూనియన్. ఆర్టీసీలకు జీతాలు వెంటనే, రావాల్సిన డిఏలను వెంటనే, రావాల్సిన డిఏలను వెంటనే, రావాల్సిన డిఏలను వెంటనే, కొత్త బస్సులను వెంటనే, కొత్త బస్సులను వెంటనే, ఆర్టీసీలో రిక్రూట్మెంట్ వెంటనే, ఆర్టీసీలో రిక్రూట్మెంట్ వెంటనే. యాజమాన్యం మొండి వైఖరి, యాజమాన్యం కార్మికులు రోజుకు పదహారు గంటలు డ్యూటీ చేస్తున్నా ఈరోజు ప్రభుత్వం గుర్తించట్లేదు. కేవలం ఆర్టీసీ కార్మికులతోటి వెట్టి చాకరీ చేయించుకు దాదాపు పది సంవత్సరాలు అవుతూ ఉన్నది. ఈరోజు చాలీ చాలని జీతాలతో ఆర్టీసీ కార్మికులు ఈరోజు జీవనం కొనసాగిస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి గారికి చాలాసార్లు విజ్ఞప్తి చేయడం జరిగినది. మీరు తెలంగాణలో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆర్టీసీ కార్మికులకు గాలికి వదిలేయడం జరిగినది. ఆర్టీసీ కార్మికులతోటే వీరు ముఖ్యమంత్రి అయ్యారనేటువంటి మర్చిపోవడం జరిగినది. ఈరోజు తప్పకుండా మాకు రావాల్సినటువంటి డిఏలు, టూ థౌజండ్ థర్టీన్కు సంబంధించిన వేతన సవరణ బకాయిలు, అదేవిధంగా ఈ యొక్క యాజమాన్య వేధింపులు, చట్ట వ్యతిరేక డ్యూటీలు, ఈ విధంగా అనేక రకాలుగా వేధించబడతా ఉన్నారు. అదే కాకుండా మేము పొదుపు చేసుకున్నటువంటి డబ్బులు కూడా టూ ఏదైతే సిసిఎస్, పిఎఫ్, ఎస్ఆర్పిఎస్, ఎస్బిటి డబ్బులను కూడా ఈరోజు యాజమాన్యం వాడుకోవడం జరిగింది. ఇటువంటి పద్ధతి వెంటనే మానుకోవాలి. ఆర్టీసీ కార్మికుల న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కరించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తున్నాం. రాబో ఎన్నికల్లో తప్పకుండా మీకు పూర్తిగా వ్యతిరేకంగా పనిచేస్తాం. ఇప్పటికైనా మీరు ఎలక్షన్ లోపలే మా యొక్క సమస్యలు పరిష్కరించాలని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని హెచ్చరిస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. చాలాసార్లు విజ్ఞప్తి చేశాం, కానీ ఎక్కడ కూడా ఆర్టీసీ కార్మికుల సమస్యలు పట్టించుకోవట్లేదు. ఆర్టీసీ మొత్తాన్ని కూడా ప్రజలకు దూరం చేసి బస్సులను తగ్గించ తగ్గించేస్తా ఉన్నారు. మరి వెంటనే ప్రతి డిపోలో బస్సులు కొనాల్సిన పరిస్థితి ఉంది. ప్రజలకు అనుగుణంగా బస్సులు పెంచాల్సిన అవసరం ఉంది. ఈరోజు కేసీఆర్ ప్రభుత్వం ఒక నియంతలాగా ఒక రాచరిక పాలన కొనసాగిస్తూ ఈరోజు ఆర్టీసీలో యూనియన్ లేకుండా, మరి యూనియన్ ఎవడెవడ అడగకుండా ఉండాలి ఉండొద్దు అనే ఉద్దేశంతో ఈరోజు యూనియన్లు కూడా నిర్వీర్యం చేయడం జరిగింది. హైకోర్టు కూడా వెంటనే ఎలక్షన్ జరపాలని మరి ఈరోజు ఆ యొక్క యాజమాన్యానికి సూచించడం జరిగింది. మరి ఇప్పటికైనా వెంటనే ఆర్టీసీలో యూనియన్ ఎన్నికలు నిర్వహించాలి, ఆర్టీసీ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి, రిటైర్ అయిన వారికి అన్నీ కూడా పేమెంట్ చేయాలి. మరి అదేవిధంగా ఈరోజు చాలామందికి బకాయిలు ఇవ్వాల్సింది, ఆ బకాయిలు కూడా వెంటనే ఇవ్వాలని సందర్భంగా తెలంగాణ జాతీయ.